Breaking news చూస్తున్న కూకట్పల్లి రాజీవ్ గాంధీ నగర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్లో ప్రమాదం జరిగింది. గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా ఒక్కసారిగా గ్యాస్ లీక్ అయింది. భారీ పేలుడు శబ్దం రావడంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్కు అనుమతి లేదని స్థానికులు చెబుతున్నారు.
उधर ना।
కూకట్పల్లి రాజీవ్ గాంధీ నగర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్లో ప్రమాదం జరిగింది. గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా ఒక్కసారిగా గ్యాస్ లీక్ అయింది. భారీ పేలుడు శబ్దం రావడంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్కు అనుమతి లేదని స్థానికులు చెబుతున్నారు. ఇక ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ ఫోన్ లైన్ అందిస్తారు. ప్రవీణ్, కూకట్పల్లి రాజీవ్ గాంధీ నగర్లో అగ్ని ప్రమాదం, గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్లో ప్రమాదానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి ప్రవీణ్?
ఎస్ చక్రి, అయితే కూకట్పల్లి రాజీవ్ గాంధీ నగర్ లోని గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా ఒక్కసారిగా లీక్ అయినటువంటి గ్యాస్ అగ్ని ప్రమాదం సంభవించడంతో ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది కూడా చేరుకున్నారు. అయితే ఆ లీక్ కావడం చేత అక్కడ ఒక పెద్ద సిలిండర్లతో చిన్న సిలిండర్లకు రీఫిల్లింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అది అనుకుని ప్రమాదం జరిగింది. సో ప్రమాదం జరిగిన వెంటనే ఆ ఉటవుటిన ఆ యొక్క స్పార్క్ రావడం చేత అయితే ఆ పెద్ద ఎత్తున ఆ యొక్క అగ్ని ప్రమాదం సంభవించింది. అక్కడ ఉన్నటువంటి ఎనిమిది సిలిండర్లు, ఏకంగా ఎనిమిది సిలిండర్లు పేలినట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఆ యొక్క గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్ కి ఎలాంటి పర్మిషన్ లేదంటూ కూడా తెలుసు తెలుస్తుంది. గుట్టు చప్పుడు కాకుండా పెద్ద సిలిండర్ల నుంచి చిన్న సిలిండర్లకు గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తున్నటువంటి వైనం కూడా ఉంది. అదేవిధంగా ఆ కాలనీల మధ్యన మనం చూస్తూనే కూడా అక్కడ కాలనీల మధ్యన ఉండడం చేత ఆ యొక్క సౌండ్లకు మొత్తంగా కూడా ఆ యొక్క ఉండేటటువంటి కాలనీలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఆ బయటికి పరుగులు తీసినటువంటి ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. తీవ్రంగా భయాందోళనకు కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఆ దట్టమైన పొగల మొత్తం తొలగా అలుముకున్నాయి. అయితే ఈ క్రమంలో పోలీసులు అక్కడ చేరుకున్నారు. చేరుకుని ఆ ఇటువంటి వాటిపైన ఇళ్ల మధ్యలో ఉండకుండా ఇటువంటి వాటిపైన రీఫిల్లింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో ఆ వాటిని మొత్తం తొలగా కూడా బ్యాన్ చేయాలంటూ కూడా స్థానికుల నుంచి డిమాండ్ కూడా వస్తుంది. ఇటువంటి ప్రమాదాలు మొత్తం త్వరగా కాలనీలో జరగడం వలన అక్కడ ఆ పరిస్థితి అయితే రాత్రికి సమయం కావడం చేత రీఫిల్లింగ్ సెంటర్ లో అయితే ఎవరు లేకపోవడం చేత ప్రమాదం కాగానే అక్కడ నుంచి షాపు యజమాని పారిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి మంటలను అయితే ఇప్పుడు ఫైర్ ఇంజిన్ అక్కడ మంటలను అదుపు చేసే దిశగా అయితే కొనసాగుతున్నాయి. అయితే అదే క్రమం లోపల పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. దీనికి ఎలాంటి పర్మిషన్ లేదు, ఎవరు నిర్వహిస్తున్నారు, ఎక్కడికి ఆ సప్లై చేస్తున్నారు అనే కోణం లోపల కూడా ఇంకా దర్యాప్తు చేస్తున్నారు.
ప్రవీణ్, గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్లో అగ్ని ప్రమాదంలో ఎవరైనా గాయపడ్డారా?
చక్రి, ఇప్పటికైతే ప్రస్తుతానికైతే అక్కడ ఎవరు లేరు. రాత్రి సమయం కాబట్టి పని చేసే వాళ్ళు ఇద్దరు మాత్రమే అక్కడ ఓనర్స్ గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. ఆ యొక్క గ్యాస్ లీక్ కాగానే బయటికి పరుగులు తీసినటువంటి ఆ వైనం అని చెప్తూ ఉన్నారు స్థానికులు చెప్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క రీఫిల్లింగ్ సెంటర్ లోపల స్పార్క్ రావడం చేతనే అది మొత్తం త్వరగా కూడా అంటుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిలిండర్లు ఏవైతే ఆ నిండుగా ఉన్నటువంటి సిలిండర్లు ఉన్నాయో ఒక్క ఒక్కొక్కటిగా ఆ పేలుతూ శబ్దం రావడం గమనించామంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. ఎనిమిది సిలిండర్లు పేలేసి దట్టంగా పొగలు అలుముకొని కాలనీ మొత్తం కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి చూస్తున్నాము. అక్కడ ఎవరికి ఆ ప్రమాదం ఏమి కాలేదు, కానీ ఆస్తి నష్టం అయితే జరిగినట్టుగా తెలుస్తుంది. కానీ ఏది ఏమైనా ఇలాంటి వాటికి మొత్తం కాలనీలకు దూరంగా ఉండాలి. ఇటువంటి వాటికి పర్మిషన్ లేకుంటది కాబట్టి ఇటువంటి అయితే చట్టరీత్యా ఆ నేరంగా పరిగణిస్తారు కాబట్టి పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఇది ఆ ఎవరి పేరు పైన ఈ యొక్క షాప్ ఉంది, ఎన్ని రోజుల నుంచి ఈ దందా కొనసాగుతుంది అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు. కేసును కూడా నమోదు చేశారు. చక్రి
ప్రవీణ్, ప్రస్తుతం పరిస్థితి ఏంటి? మంటలు అదుపులోకి వచ్చాయా?
ఎస్ చక్రి, అక్కడ ఆ రెండు ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి. రెండు ఫైర్ ఇంజన్లు చేరుకొని మంటలను అయితే అదుపు తెచ్చే ప్రయత్నం ఇంకా చేస్తున్నారు. మంటలను అదుపు తెచ్చిన తర్వాత ఇంకా ఆ లోపల ఇంకేమైనా సిలిండర్లు ఉన్నాయా అనే కోణం లోపల దూరం నుండి ఆ యొక్క ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. అక్కడ ఎవరిని కూడా రానియకుండా, జనాలను కూడా ఎవరిని ఆ దగ్గరకు రానియకుండా ఆ యొక్క ఆ మంటలను అదుపు చేసే ప్రక్రియ కొనసాగుతుంది. ఇంకొక సుమారుగా హాఫ్ అన్ అవర్ వరకు హాఫ్ అన్ అవర్ లోపల ఆ యొక్క మంటల్ని మొత్తం తొలగా కూడా అదుపు చేస్తామంటూ కూడా అగ్నిమాపక సిబ్బంది అయితే తెలుపుతున్నట్టు తెలుస్తుంది. Chakri.
Right, thank you Praveen.
आप फुटा देख सही वो जब से वैसे फुट रहे, जब से उसे
जब से फुट रहे, जब से शाम में थे हम तो।
కామారెడ్డి జిల్లా మెంగారంలో చిరుతపులి సంచారం భయాందోళనకు గురిచేస్తుంది. కామారెడ్డి ఎల్లారెడ్డికి నిత్యం వందలాది మంది ప్రయాణిస్తుంటారు. తమ కారులో వెళ్తూ రోడ్డుపై వెళ్తున్న చిరుతను ఒక వాహనదారుడు వీడియో తీశాడు. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
ఇగో ఇగో
చిరుత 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 ఏ చిరుత పోతుందిరా పోతుందిరా పోతుందిరా.
తీసిన తీసిన
పోతుందిగా పోతుందిగా
స్నాప్ పెడుతున్నావారా?
ఏ కాదు, వీడియో తీస్తున్నా.
పోయింది.
చిరుత పులిరో.
ఆగు ఆగు ఆగు, పోయింది.
అరే పోతుందిరా. గాలి ఎక్కించింది అది.
చిరుత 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 ఏ చిరుత పోతుందిరా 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 స్నాప్ పెడుతున్నావారా?
పోతుందిరా పోతుందిరా.
ఏ కాదు, వీడియో ఇస్తున్నా.
చిరుత పోలీరో.
ఆగు, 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 పోయింది.
అరే పోతుందిరా. గాలి ఎక్కించింది. చిరుత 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 ఏ చిరుత.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఉప్పరిగడ్డలోని లాల్ సింగ్ తండలో అమానుష ఘటన ఒకటి చోటు చేసుకుంది. రెండు నెలల పసికందుని విక్రయించిన ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. లాల్ సింగ్ తండాకు చెందిన రేణుక నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శిశువుకు జన్మనిచ్చింది. అయితే ఈ నెల నుంచి పసికందు కనిపించకుండా పోయింది. అనుమానం వచ్చిన అంగన్వాడీ టీచర్ షాద్నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇదే క్రమంలో ఐసీడీఎస్ అధికారులతో పాటు ఆపరేషన్ స్మైల్ టీం షాద్నగర్ పోలీసులు రంగంలోకి దిగి కేసుపైన ఆరా తీశారు. ఈ క్రమంలో ఎన్ముల్ నర్వా గ్రామానికి చెందిన గోవింద్ నుంచి మరొకరికి పసికందును అమ్మివేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు.
ఈరోజు షాద్నగర్ కరీంనగర్ మండల్ లాల్ సింగ్ తాండాకు చెందిన వడితావత్ చింటూ, ఇతను అంగన్వాడీ టీచరు, పిఎస్కు వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చింది. ఏమనగా, అదే గ్రామానికి చెందినటువంటి Vaditavath Renuka, wife of Vinod, twenty eight years అని ఆమె ఒక ఆడపాపకు నైన్ లెవెన్ ట్వంటీ ఫైవ్ నాడు జన్మించిందని, అయితే ఇట్టి పాప ఒకటి ఒకటి ఇరవై ఆరు రోజు నుండి తల్లి దగ్గర కనిపించడం లేదని ఆ అనుమానం మీద ఆమె ఎంక్వైరీ చేస్తే ఆమె వాళ్ళ తల్లి అయినటువంటి రేణుక ఆ ఆడపాపను వడతావత్ గోవింద్ అనే ఇన్ముల్ నర్వ వేముల్ నర్వ అనే అతని ద్వారా అమ్మినట్లు ఆమెకు అనుమానం వచ్చింది. ఇటు విషయంపై దరఖాస్తు ఇచ్చింది. ఇటు విషయంలో ట్రాఫికింగ్ ఆఫ్ చైల్డ్ సెక్షన్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇటు విషయంలో దర్యాప్తులో భాగంగా మేము చైల్డ్ను రిస్క్యూ చేసి ఎవరెవరు రోల్ ఉంది ఇందులో, ఎవరెవరి పాత్ర ఎంత ఉంది, తల్లి ఎవరి ద్వారా ఇది అమ్మకం జరిగిందా లేకపోతే పెంచుకోవడానికి ఇచ్చిందా లేకపోతే అడాప్షనా ఏంటి అనేది మొత్తం మా తదుపరి దర్యాప్తులో తెలియబడింది. కేసు అయితే నమోదు చేయడం జరిగింది. పాపను రిస్క్యూ చేసి వీళ్ళ ఎవరైతే దీనికి కారకులు ఉన్నారో, అంటే గోవింద్ ఉన్నాడా, గోవింద్ తర్వాత ఎవరున్నారు, గోవింద్ దగ్గరికి ఎట్లా వచ్చింది, తల్లి అతని దగ్గరికి ఎవరెవరికి ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ తీసి చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది.
రాత్రికి రాత్రి ఓటర్ లిస్టును మార్చిన వారిని గుర్తించి క్రిమినల్ కేసు నమోదు చేయాలన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. సరైన ఓటర్ లిస్టును ప్రకటించాలని డిమాండ్ చేశారు. బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు దక్కకుండా చేసిన కుట్రలో భాగమే అన్నారు. తాము నివసిస్తున్న డివిజన్ కాకుండా వేరే డివిజన్కు మార్చడం పట్ల ఎవరి హస్తం ఉందో తేల్చాలని డిమాండ్ చేశారు గంగుల కమలాకర్.
ఎలక్షన్ కమిషన్కు జీవో వచ్చినప్పుడు నీ వాడలో ఎంత ఉందని చెప్పేసి ఇక్కడ నుంచి మున్సిపల్ కమిషనర్ ఐదు వేల రెండు వందల ఓట్లు అని చెప్పేసి పంపించారు. ఏమన్నా అక్కడే ఉండాలి కదా, నువ్వు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది నువ్వు. తర్వాత డ్రాఫ్ట్ నోటుకున్నప్పుడు ఏం చేసిందంటే ఆరు వేల నాలుగు వందల ఎనభై రెండు ఇటుకొచ్చింది. ఇట్లా మారితే వెయ్యి ఓట్లు సరే పోని మార్చుకున్నాం అని చేశారు, వయలేషన్ ఓటు. నిన్నేమైంది రాత్రి రాత్రి నిన్న పొద్దున ఆరు వేల నాలుగు వందలు ఉంటుంది, మళ్ళీ రాత్రి ఆరు వేల నాలుగు వందల యాభై చేసేసి. అంటే నేనేమంటానా, ఒక్కటి కాదు రెండు కాదు, ఇట్లా ఒకటి నాలుగు వేల రెండు వందలు రూల్స్కు విరుద్ధంగా, చట్టానికి వ్యతిరేకంగా, జీవోకు వ్యతిరేకంగా ఈరోజు ఇష్టానుసారంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ అన్ని వయలేట్ చేసుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది ఈరోజు. జీవితంలో ఎప్పుడు కాదు, జీవితంలో ఎవరు ఇప్పుడు చేయలేదు. అంటే దానికి అనుగుణం ఏంటంటే ఎలక్షన్లు అంటే ఉత్సవ పోసుకునే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీకి. దొడ్డిదారణ పోవాలి, రిజర్వేషన్ రావద్దు, మా రిజర్వేషన్ మాకే అనుకూలంగా ఉండాలంటే కుప్ప కుప్ప లోతు ఓట్లు వేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు ఇవన్నీ మీకు వివరిస్తాము, ఇవి క్లియర్ ఎవిడెన్స్ ఇస్తాము. ఇవన్నీ చూడంగా కలెక్టర్ గారి దృష్టికి వెళ్తే కలెక్టర్ గారు కూడా she promised me, yes మా దృష్టికి వచ్చింది, కమిషనర్ గారు చెప్పింది జరిగింది. కమిషనర్ గారు కూడా దీన్ని అన్ఫ్రీజింగ్ చేసి ఎలక్షన్ కమిషన్ చేసి దీన్ని మాడిఫై చేయమని చెప్పింది చెప్పింది నేను కంపల్సరీ అన్ఫ్రీజ్ చేస్తామని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. We have a lot of confidence and we have lot of trust on collector గారు. She may be rectify, కానీ దోషులకైతే శిక్ష పడాలి కదా. నేనేమంటాను మేడం, ఎఫ్ఐఆర్ ఇష్యూ అయింది ఫస్ట్. ఎఫ్ఐఆర్ ఇష్యూ నుంచి ఎవరైతే కల్ప్రిట్స్ ఉందో టేక్ ఇమీడియట్ క్రిమినల్ యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద, అది మా ప్రధాన డిమాండ్. సో రేపు టైం ఇచ్చింది మేడం గారు, రేపు మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ వస్తాం. రెక్టిఫై అవుతుందా కాదా? కాకపోతే డెఫినెట్గా టీఆర్ఎస్ పార్టీ పోరుబాట పెడతాము. డెఫినెట్గా ఇది రెక్టిఫై దాకా ఎలక్షన్ కమిషన్ నోటీస్ వస్తాము, దోషం శిక్ష పడేదాకా మేము యాక్షన్ తీసుకుంటాం. ఇగో ఇది మీకు కాపీ ఇస్తాం డైరెక్ట్ శిక్షణ.
దాదాపు నాలుగేళ్ల వివాదానికి తెరపడింది. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం పన్నెండవ పీఠాధిపతిగా శ్రీ వెంకటాద్రి స్వాముల వారికి రాష్ట్ర ప్రభుత్వం పట్టం కట్టింది. పదకొండవ పీఠాధిపతి శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు పరమపదించాక ఈ వివాదం మొదలైంది. స్వామివారి ఇద్దరు భార్యల మొదటి కుమారులు వెంకటాద్రి స్వామి, గోవిందస్వామి పోటీలో ఉండిపోయారు. ఇక ఈ వ్యవహారం మఠం దాటుకుని హైకోర్టు దాకా చేరుకుంది. అయితే ఇటీవల దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో భక్తుల అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఈ మేరకు మెజారిటీ భక్తులు, గ్రామస్తులు, హైందవ సంఘాలు వెంకటాద్రి స్వామికి మద్దతు పలికాయి. ఈ క్రమంలో ఇవాళ పన్నెండవ పీఠాధిపతిగా వెంకటాద్రి స్వాముల వారు ప్రభుత్వ ఉత్తర్వులు తీసుకున్నారు. మఠం అభివృద్ధి ధ్యేయంగా బ్రహ్మంగారి కోసమే జీవితాన్ని అంకితం చేస్తానంటున్నారు స్వామివారు. ఇక మరింత సమాచారం బ్రహ్మంగారి మఠం నుంచి మా కడప ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు.
ప్రపంచంలోని అనేక వింతలు విశేషాలను తన కాలజ్ఞానం ద్వారా భవిష్యత్వాన్ని ముందే వినిపించినటువంటి శ్రీ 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 బ్ర వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మఠానికి సంబంధించినటువంటి పీఠాధిపతి ఆధిపత్యం దాదాపు నాలుగేళ్లుగా వివాదంలో ఉంది. అందుకు సంబంధించి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇవాళ ఆ పీఠముడికి చెక్ పెట్టింది. ఇందుకు సంబంధించి శ్రీ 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 వెంకటాద్రి స్వాముల వారు పన్నెండవ పీఠాధిపతిగా ఎంపికయ్యారు. అందుకు సంబంధించి రాజ్ న్యూస్లో అంటే పీఠాధిపతిగా అయిన తర్వాత తొలిసారిగా రాజ్ న్యూస్తో ఆయన మాట్లాడుతున్నారు. ఇందుకు సంబంధించి విశేషాలు అంటే ఈ నాలుగేళ్ల కాలంలో ఏమేమి ఇక్కడ బ్రహ్మంగారి మఠంలో ఏం జరిగింది, వివాదం ఎలా మొదలైంది, దీనికి పరిష్కార మార్గాలేంటి అనేటువంటి విషయాన్ని శ్రీ స్వాముల వారే మనతో ఉన్నారు. స్వాముల వారి గురించి విషయాలు తెలుసుకుందాం. స్వామి, ఇందుకు సంబంధించి వివాదం ఎందుకు ఏర్పడింది, ఆ విషయాలు పూర్తిగా సంక్షిప్తంగా చెప్పండి.
ఓం నమో శ్రీ వీరబ్రహ్మణే. శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురువు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠానికి మఠాపతి నియామకం నాలుగేళ్లుగా న్యాయ వివాదంలో ఉండి ఇప్పుడు ధర్మము న్యాయము చట్టం ప్రకారం నాకు అనుకూలంగా రావడం నాకు సహకరించిన వారందరికీ కూడా సంతోషించదగిన విషయం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య ఆశీస్సులతో వంశపారంపర్య ఎనిమిదో తరం పన్నెండవ మఠాపతిగా బాధ్యతలు స్వీకరించాను. ఇది నేను పదవి అనడం కన్నా బాధ్యతగా భావిస్తున్నాను. పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయం ఆచార వ్యవహారాల ప్రకారంగా మా తండ్రి గారు శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు జ్యేష్ఠ కుమారుడుగా మఠాపత్యం స్వీకరించి రాజయోగ గృహస్థ ధర్మాన్ని ఆచరిస్తూ సుదీర్ఘకాలంగా యాభై రెండు సంవత్సరాల పాటు బాధ్యతలు నిర్వర్తించారు. వారి హయాంలో భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి చేయడం మాత్రమే కాకుండా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తత్వాన్ని, స్వామివారి అవతార సారాంశాన్ని సామాన్య ప్రజలకు సైతం చేరవేయడానికి ఎన్నో పుస్తక రూపంలో ప్రచురణలు చేయించారు. వారు మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా శ్రీ స్వామివారి తత్వాన్ని బోధించారు. వారే నాకు మార్గదర్శకులు. వారి బాటలో నడవడానికి నేను కృతజ్ఞుడనయ్యాను. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీర్వాదం వలన మాకు లభించిన ఈ బాధ్యతను సంపూర్ణంగా మఠం అభివృద్ధికి, శిష్యుల భక్తుల సౌకర్యాల సౌకర్యాల కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా rajnews వారికి తెలియజేస్తున్నాను. చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ నియామక ప్రక్రియలో సహకరించిన భక్తులకు, శిష్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. గౌరవనీయులైన మైదుకూరు శాసనసభ్యులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు ధర్మమే గెలుస్తుందని చెప్పిన మాట నేడు నేడు నిజమైంది. వారికి నా హృదయపూర్వక ధన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మున్ముందు ప్రభుత్వ సహాయ సహకారాలతో మఠం అభివృద్ధికి చేడుకు కృషి చేస్తాను. అదేవిధంగా స్వామివారి తత్వాన్ని గ్రామ గ్రామానికి చేరవ చేరవేయడానికి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
స్వామి, ఇంకొక విషయము, ఇక్కడ బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మంగారి మఠంలో ఇంతవరకు అంటే దాదాపుగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా అంతంత మాత్రంగా ఉంటా ఉంటున్నాయటువంటి విషయము భక్తులు అక్కడక్కడ చెప్పుకునేటువంటి మాట.
అలాగే
ఇప్పుడు ఆదాయ ఇప్పుడు ఆ మఠానికి సంబంధించి ఆదాయ వ్యయాలు అన్ని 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 వ్యవహారాలు కూడా చూసుకుంటూ ఈ మఠం అభివృద్ధికి ఏ విధమైనటువంటి కృషి చేస్తారు?
మఠం అభివృద్ధికి నా శాయశక్తులా కృషి చేస్తాను. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీర్వాదంతో నేను మఠం అభివృద్ధి చేస్తూ నా జీవితమే ఆ మఠానికి అంకితం చేస్తాను. ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి అవన్నీ ఇప్పుడు చెప్పడం అనవసరము. కాబట్టి మేము అన్నీ ఆలోచించుకొని మఠాన్ని ముందంజలో ఉండేందుకోసము నేను ప్రయత్నం చేస్తాను. కాలజ్ఞానం పైన విస్తృతంగా కూడా ప్రచారం చేస్తాను. భక్తులకు వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
పీఠాధిపతిగా ఆయన ఎంపికైన తర్వాత తొలిసారిగా Raj న్యూస్కే ఆయన ఇంటర్వ్యూ ఇస్తున్నారు. భవిష్యత్తులో తన జీవితాన్నే బ్రహ్మంగారి మఠానికి అంకితం చేస్తూ ఇక్కడ అభివృద్ధి కోసమే తాను పాటుపడతానని స్వామివారు చెప్తున్నారు. బ్రహ్మంగారి మఠం నుంచి హుస్సేన్, Raj news, కడప.
సంక్రాంతి వేడుకల్లో పాల్గొనేందుకు ఏపీ సీఎం chandrababu నాయుడు ఆయన స్వగ్రామం తిరుపతి జిల్లా నారావారిపల్లికి చేరుకున్నారు. ఈ నెల పదిహేను వరకు నారావారిపల్లిలోనే ఉండనున్నారు. అందులో భాగంగా నేడు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. అనంతరం సంక్రాంతి సంబరాల్లో పాల్గొనున్నారు. తిరుపతి శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోని సంక్రాంతి సంబరాల వేడుకను వైభవంగా నిర్వహించారు. తిరుపతి హరేరామ హరేకృష్ణ రోడ్డులోని ఇస్కాన్ మైదానం వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే వేష భాషలతో పాటు తెలుగు భాష ఔన్నత్యాన్ని భావితరాలకు అందించాలనే సంక్రాంతి వేడుకను నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆటపాటలతో పాటుగా గాలిపటాలు, బొంగరాలు, కర్రసాము, గుడ్డిబిల్ల, తొక్కుడు బిల్ల వంటి పోటీలు నిర్వహించి పోటీలో గెలుపొందిన చిన్నారులకు ప్రత్యేక బహుమతులు అందజేశారు.
గారు గోండాల గారు వరప్రసాద్ ఎమ్మెల్యేగా
పలుకు కంచి కామాక్షి పలుకు, బొత్తాలమ్మ పలుకు, వేసాలమ్మ పలుకు, తాతాయి గుంట గంగమ్మ పలుకు, పలుకో పలుకు.
గారు గోండాల గారు వరప్రసాద్ ఎమ్మెల్యేగా.
పలుకు కంచి కామాక్షి పలుకు, బొత్తాలమ్మ.
సంక్రాంతి ఒకరోజు ముందుగానే వచ్చేసిందా అని తిరుపతి తిరుమల ప్రజలందరూ కూడా ఇక్కడ ఇస్కాన్ ఎదురున్న గ్రౌండ్లో గంగిరెద్దులు, అలాగే కోలాటం, కర్రసాము అన్నీ చేస్తూ గాలిపటాలను ఎగిరేస్తూ చిన్నపిల్లల్లాగా చిల్లాకోడి, బొంగరాలు, గాలి గోళీలు ఇవన్నీ కూడా అన్ని ఆటలు కూడా మనం అయితే తెలుగుదనం ఉట్టిపడే విధంగా ఉంటుందో అటువంటి ఆటలన్నీ కూడా ఇక్కడ పెద్దలు చిన్నపిల్లలై ఆడుకుంటూ సంక్రాంతిని ఒకరోజు ముందుగానే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఖచ్చితంగా అందరికీ కూడా తిరుపతి తిరుమల ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలాగే భారతదేశ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
అంబరాన్ని తాకే సంక్రాంతి సంబరాలు మైదానంలో జరుగుతున్నాయి. ఇవాళ మరచిపోతున్నటువంటి మన తెలుగు వారి యొక్క ఆట పాటలు, సంస్కృతి సంప్రదాయాలు, వేష భాషలు, ముఖ్యంగా మన అమ్మ భాష తెలుగు భాష యొక్క ఆత్మీయతను, అనురాగాన్ని, ప్రేమను, కమ్మదనాన్ని మరిచిపోతున్నటువంటి క్రమంలో మన భాష యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా పదిలంగా భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో గ్రామీణ వాతావరణాన్ని, మన పల్లె వాతావరణాన్ని తలపించే విధంగా ఇక్కడ ఏదైతే మన చిన్నప్పుడు మన ఆటలు ఆడుకునే వాళ్ళము, పిల్లలు మైదానంలో ఆడుకోవడం కారణంగా శారీరక దృఢత్వము, మానసిక ఉల్లాసము, తద్వారా సరైనటువంటి పద్ధతిలో ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. బొంగరాలు, జిల్లా కోడి, ఎదురుగాలికి పైకి లేచే గాలిపటము, గంగిరెద్దు, కోడిపందెము, కర్రసాము, ఇలాంటి మన గ్రామీణ ఆటపాటలు ఆడుకోవడం అనేది మన యొక్క సంప్రదాయం. మర్చిపోతున్నటువంటి ఈ పట్టణీకరణ, నగరీకరణ పేరుతోటి గ్రామాలను మర్చిపోతున్న మన వాళ్ళందరికీ గుర్తు చేయాలనే ఉద్దేశంతో గడిచిన రెండు దశాబ్దాలుగా తిరుపతి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము.